భారీగా పట్టుకున్న గంజాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో మాచిన్నపేట పంచాయతీ కార్యాలయం వద్ద భద్రాచలం నుంచి ఖమ్మం వైపు వెళ్తున్న బొలెరో వాహనంలో నమ్మదగిన సమాచారం మేరకు వాహనం తనిఖీ చేయగా అందులో సుమారు అరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితులను పోలీస్ స్టేషన్ కు తరలించినామని పేర్కొన్నారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ లక్ష్మి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల సబ్ ఇన్స్పెక్టర్ బాధావత్ రవికృష్ణ, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఒరిస్సా నుంచి గంజాయి భద్రాచలం, కొత్తగూడెం, జూలూరుపాడు, హైదరాబాద్ మీదుగా పుణే వెళ్తుందని నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ గారు, జూలూరుపాడు ఎస్ఐ రవి అండ్ అతని సిబ్బంది ఈ మాచినేనిపేట గ్రామ పంచాయతీ దగ్గర బొలెరో వాహనంలో గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. అందులో ఒకరు తేజ్ కుమార్, అతను వచ్చేసి అశ్వాపురం రామచంద్రపురం ఇదే గ్రామస్తుడు. ఇంకో అతను ఏళ్ల భాస్కర్రావు, అతను రాజమండ్రి నేటివ్, స్వస్థలం, ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇతనితో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు నాగరాజు, అజాజ్, నెహ్రూ అనే మిగతా ముగ్గురు, ఐదుగురు కలిసి రవాణా చేస్తున్నారని తెలిసింది. వాళ్ళ ముగ్గురు పరారీలో ఉన్నారు. ఈ పట్టుకున్న గంజాయి వచ్చేసి అరవై మూడు కేజీలు ఐదు వందల ఎనభై గ్రాములు ఉంది. వాల్యూ వచ్చేసి ముప్పై ఒకటి లక్షల డెబ్బై తొమ్మిది వేలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.